Sama six TV news కు స్వాగతం. ఈరోజు కరీంనగర్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ సమ్మక్క సారలమ్మను దర్శించుకుని తెలంగాణ రాష్ట్ర ప్రజలు, భారతదేశ ప్రజలు, హిందూ బాంధవులు ప్రతి ఒక్కరికి ఆ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని, వారి చల్లని చూపు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా సమ్మక్క సారలమ్మను కోరుకుంటూ మీడియా మిత్రులకు, ప్రేక్షకులకు, సిబ్బందికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, భారత ప్రజలకు సమ్మక్క సారలమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ఈ రోజు రెండు గంటలకు శ్రీ సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఉప్పు పద్మ, సుజాతారెడ్డి, అనిల్ ఎడ్ల అనిల్, వీర మధ్విరాజు, ఆచార్య మోహన్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుని సమ్మక్క సారలమ్మ మొక్కులు తీర్చుకోవడం జరిగింది. Karimnagar parliament M P Congress party నుండి టికెట్ ఆశిస్తున్న అభ్యర్థి డాక్టర్ ఉప్పు రవీందర్ పటేల్ గారిని ఘనంగా సన్మానం చేశారు. అంజనీ ప్రసాద్, అనిల్ తోట మోహన్ దంపతులు, వెంకటరెడ్డి శ్రీకాంత్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జై సమ్మక్క, జై సారలమ్మ. ఈరోజు కరీంనగర్ పట్టణంలోని హౌసింగ్ బోర్డులో శ్రీ సమ్మక్క సారలమ్మ గారిని దర్శించుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే ప్రజలు, దేశంలో ఉండే హిందూ బాంధవులు అందరూ ఆయు ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, భోగ భాగ్యాలతోటి, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోటి ఆ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సమ్మక్క, జై సారలమ్మ. మీ సదా మీ సేవలో డాక్టర్ ఉప్పు Ravindra Patel, Telangana all media press association chairman, Sama six T V channel chairman, Telangana చరిత్ర దినపత్రిక ఎడిటర్, అదేవిధంగా శ్రీ మల్లికార్జున స్వామి మున్నూరు కాపు అఖిల భారత నిత్యానంద సత్రం కొమరవెల్లి చైర్మన్. సదా మీ సేవలో జై కొమరవెల్లి మల్లన్న, జై సమ్మక్క.